హాయ్ హలో అండి. ఈరోజైతే బాలమిత్ర కథ నుంచి కరుణామయుడు అనే ఒక చిన్న స్టోరీని చెప్పుకుందాం. లూర్దయ్య బస్టాండ్లో నిలబడి చాలాసేపటి నుంచి బస్సు కోసం ఎదురు చూస్తూ మెడలో ఉన్న యేసు ప్రభు గొలుసును ముద్దు పెట్టుకుంటూ, ప్రభు బస్సు తొందరగా దొరికేటట్టు చెయ్యి, పెళ్లి సమయానికి నేను అక్కడికి వెళ్ళాలి, లేకుంటే పెళ్లి ఆగిపోవచ్చు అని మనసులో ప్రార్థించాడు. లూర్దయ్య కూతురు మేరీ పెళ్లి ఆ రోజు రాత్రి 12 గంటలకు. కట్నం డబ్బు 10,000 రూపాయలు ఆలస్యంగా తీసుకొని వెళ్తున్నాడు. డబ్బు లేనిదే పెళ్లి జరగదు. బస్సులు తప్ప మరేవీ లేవు ఆ రోడ్డున వెళ్ళడానికి. సమయం గడిచిపోతుంది. ఒక్క బస్సు రావడం లేదు. రాత్రి 9 గంటలయింది. లూర్దయ్యలో ఆందోళన అధికమైంది. చీకటిగా ఉన్న రోడ్డు వైపు ఆశగా చూస్తూనే ఉన్నాడు. మనస్సులో, ప్రభు నాకు వెంటనే బస్సు దొరికేలా చెయ్యి, లేకుంటే మేరీ పెళ్లి ఆగిపోతుంది అని వేడుకుంటూనే ఉన్నాడు. చీకటిలో ఆకాశంలోని చుక్కల్లా బస్సు హెడ్ లైటు మెరిశాయి. అవి చూడగానే లూర్దయ్య ఆనందంతో డబ్బు సంచి గట్టిగా పట్టుకొని రోడ్డు మీదకు వెళ్ళి ఆపమన్నట్టు చేయి చాపాడు. బస్సు సగం ఖాళీగా ఉన్నట్టు కనిపించింది. లూర్దయ్య చెయ్యి ఎత్తగానే బస్సు వేగం తగ్గింది. అతడు బస్సు ఎక్కడానికి సంసిద్ధుడయ్యాడు. అంతలో అకస్మాత్తుగా బస్సు వేగం పుంజుకుంది. క్షణాల్లో అతనిని దాటి వెళ్ళిపోయింది. లూర్దయ్య ఆపండి, బస్సు ఆపండి అంటూ బస్సు వెంట కొంత దూరం పరిగెత్తాడు. నిరాశగా మళ్ళీ వచ్చి బస్ స్టేషన్లో కూర్చుండిపోయాడు యేసు ప్రభువుని తలుచుకుంటూ. మళ్ళీ ఇంకొక బస్సు వచ్చింది. అది ఆగలేదు. దాంతో లూర్దయ్యకు కోపం విపరీతంగా వచ్చింది. అప్పటికే సమయం రాత్రి 11 గంటలవుతుంది. ఆ సమయంలో బస్సు ఎక్కినా పెళ్లి దగ్గరకు వెళ్ళలేడు. చిచ్చి, ఏం దేవుడయ్యా నువ్వు, నా కూతురు పెళ్లికి బస్సు ఇక్కడ ఆపించలేకపోయావు. నిన్నందరూ పేదల పాలిట పెన్నిది, దయామయుడు అంటారే, ఇదేనా నీ దయ? ఛీ, ఇన్నాళ్ళు నిన్ను నా మెడలో వేసుకొని పూజలు చేస్తున్నందుకు నాకే సిగ్గుగా ఉంది అని లూర్దయ్య తన మెడలో ఉన్న దేవుడి గొలుసును బలంగా లాగాడు. గొలుసు పుటుక్కున తెగిపోయింది. ఇన్నాళ్ళు నిన్ను ఆరాధించినందుకు బాధపడుతున్నాను అని గొలుసుకు చీకట్లో విసిరేశాడు. రాత్రి 1 గంట వరకు ఎదురుచూసి ఏ బస్సు రాకపోయేసరికే నిరాశగా దేవుడిని తిట్టుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు లూర్దయ్య. తెల్లవారుజామునే లేచి ఫస్ట్ బస్సుకు బయలుదేరి ఉదయం 6 గంటలకు పెళ్లికి చేరుకున్నాడు. మేరీ పెళ్లి నేను కట్నం తీసుకురాలేదని ఆగిపోయి ఉంటుందేమో అనుకుంటూ పెళ్లి పందిరిలోకి అడుగుపెట్టాడు. లూర్దయ్యను చూసి పెళ్లికొడుకు తండ్రి గాబ్రియేలు, ఏంటి బావా ఇంత ఆలస్యమయ్యింది? నీకోసం ముహూర్తం వరకు ఎదురు చూస్తూనే ఉన్నాము. చివరకు ఎవరో నీకు తెలిసిన ఆయన వచ్చి లూర్దయ్య గారు నన్ను పంపించారు, ఆయన కట్నంగా డబ్బు తీసుకొచ్చారు, కానీ ఈ రాత్రి వేళ బస్సులో వస్తే దొంగతనం జరగవచ్చునని రేపు ఉదయం వస్తానన్నారు.
పెళ్లి మాత్రం ముహూర్తం సమయానికి జరపమని చెప్పమన్నాడు అన్నాడు. ఎవరతను? ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? ఆతృతగా అడిగాడు లూర్దయ్య. పెళ్లి జరిగే వరకు ఉన్నాడు. పెళ్లి కూతురిని పెళ్లి కొడుకుని ఆశీర్వదించి పెళ్లి అయిపోగానే వెళ్ళిపోయాడు అని చెప్పాడు గాబ్రియేలు. అంతలో డేవిడ్ అనే ఒక అతను కంగారుగా వచ్చి, ఇది విన్నారా? రాత్రి మన ఊరు వచ్చే బస్సులన్నీ ఊరి బయట దోపిడీ దొంగలు ఆపి ప్రయాణికుల దగ్గర, బస్సు కండక్టర్ల దగ్గర ఉన్న డబ్బు దోచుకున్నారట. నేను లూర్దయ్య మావయ్య ఉన్నాడేమోనని భయపడిపోయాను అన్నాడు. రాత్రి నాకు ఒక్క బస్సు కూడా అందలేదు. అందుకే పెళ్లికి రాలేకపోయాను. తెల్లవారుజామునే వచ్చాను అని చెప్పాడు లూర్దయ్య. లూర్దయ్య కాసేపు ఆలోచిస్తే అతనికి జరిగిందంతా అర్థమయ్యింది. వెంటనే వెళ్ళి పందిరిలో వాళ్ళందరినీ పిలిచి రాత్రి జరిగినదంతా చెప్పి, చూశారా, ప్రభువు నాకు బస్సు అందించలేదనే కోపంతో ఆయన్ని ఎన్నో తిట్టాను. చివరికి నా మెడలో గొలుసు తెంపేసి పారేశాను. కానీ వాస్తవానికి జరిగిందేమిటి? నాకు బస్సు అంది ఉంటే ఈ కట్నం డబ్బు దోపిడీ దొంగలు దోచుకుపోయేవారే. అందువలనే ప్రభువు బస్సులేవీ నా దగ్గర ఆగకుండా చేసి నన్ను దోపిడీ దొంగల నుండి రక్షించాడు. నేను రాకపోతే పెళ్లి ఆగిపోతుందని గ్రహించి తానే స్వయంగా వచ్చి నేను పంపించినట్టు చెప్పి పెళ్లి జరిపించి వెళ్ళిపోయాడు. ఇదంతా తెలియని నేను మూర్ఖంగా ఆయన్ని నిందించాను. ఆ యేసు నా మీద దయతో నన్ను రక్షించాడు అన్నాడు ఏడుస్తూ. కళ్ళు అద్దుకుందామని మెడలో గొలుసు తీయబోయాడు. అయ్యో పాపిష్టివాణ్ణి, ఆఖరికి గొలుసును పారవేశాను అనుకుని కట్నం డబ్బు పెళ్లికొడుకు తండ్రి గాబ్రియేలుకిచ్చి, ప్రభు, నువ్వు దయతో నాకింత సహాయం చేస్తే నేను నీ గొలుసు పారేశానయ్యా, నాకు ఏ శిక్ష వేసినా నా పాపం తీరదు అనుకున్నాడు. లూర్దయ్య చేతికి సంచి అడుగున తాను విసిరేసిన సిలువ గొలుసు తగిలింది. దానికి పైకి తీసుకొని ప్రేమతో హృదయానికి హత్తుకున్నాడు. అంతలో మమ్మల్ని ఆశీర్వదించండి అంటూ లూర్దయ్య కూతురు మేరీ, అల్లుడు అతడి కాళ్ళకు నమస్కరించారు. వాళ్ళిద్దరినీ ఆశీర్వదించి పైకి లేపుతూ, లూర్దయ్య, నేను కాదమ్మా మిమ్మల్ని ఆశీర్వదించాల్సింది, ఇదిగో ఈ కరుణామయుడు అన్నాడు తన చేతిలోని సిలువ గుర్తు ఉన్న గొలుసును చూపిస్తూ. ఇంతటితో ఈ కథ సమాప్తం. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.